గణపతి బప్పా మోరియా,ఏదయ్య మాకు యూరియా అంటూ ప్రజలు వేడుకుంటున్న ప్రభుత్వం స్పందించడం లేదంటూ మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ప్రభుత్వాన్ని విమర్శించారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు వైస్సార్సీపీ కార్యాలయంలో రాజన్న దొర ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు బాంధవుడు అని చెప్పుకుంటున్న చంద్రబాబు రైతులకి యూరియా అందించడంలో విఫలమయ్యారని, యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. రాష్ట్రంలో వరి పంట ఎక్కువగా సాగు చేస్తారని, ఈ పంటకు రైతులు యూరియాను ఎక్కువగా ఉపయోగిస్తారని అన్నారు. అలాంటప్పుడు ఒక్క రైతుకి ఒక యూరియా బస్తా ఇస్తే రైతులు పంటలు ఎలా పండిస్తారో ప్రభుత్వం ఆలోచించాలి అని అన్నారు.
ప్రకటిస్తాం. ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఇలాగ రాయితీలు ప్రకటిస్తాం. వారికి ఇచ్చిన వ్యవసాయ యంత్ర పరికరాలు కూడా రాయితీ మీద ఇస్తుంటాం. ట్రాక్టర్లు కావచ్చు, కటింగ్ మిషన్స్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఆ విధంగా చేసి ఏ ప్రభుత్వమైనా రైతు బాంధవుడుగా నిలబడే బాధ్యత ఆ ప్రభుత్వం మీద ఉంది. అలాగే మన ప్రభుత్వం, మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను రైతు బాంధవుని అని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం అంతా కూడా అందరూ కూడా అలాగే చెప్తుంటారు అక్కడ. కానీ ప్రస్తుత పరిస్థితులు ఏమిటంటే ఈ సీజన్లో మనం ప్రారంభమయ్యేటప్పుడు విత్తనాలు ఇవ్వాలి. విత్తనాలు అయిపోయిన తర్వాత ఎరువులు, ఎరువుల తర్వాత పురుగు మందులు అలా లభ్యమవుతున్నావా అని అడుగుతున్నాను నేను అక్కడ. కాదేమో మీరు గత ప్రభుత్వంలో చూశారు, జగన్ ప్రభుత్వంలో ఎరువులు కావాలంటే రైతు భరోసా కేంద్రం ఉన్నది. అదేవిధంగా పురుగు మందులు కావాలంటే రైతు భరోసా కేంద్రం ఉన్నది. చివరికి మీ పంటను అమ్మడానికి అంటే ప్రభుత్వం తరపున కొనడానికి కూడా రైతు భరోసా కేంద్రం ఉంది. మరి ఈరోజు అన్ని రైతు భరోసా కేంద్రాలు ఉన్న తర్వాత వాటిని ఎందుకు ఈ ప్రభుత్వం వినియోగించుకోవడం లేదు? కొన్ని చోట్ల అద్దెకిస్తున్నట్టు కూడా నేను చూస్తున్నాను. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు కూడా పేపర్లు చూస్తున్నాం మనం. రైతు భరోసా కేంద్రాలు అనేది రైతుల కోసం పెట్టిన పెట్టేది. పంట ప్రారంభ పంట వేస్తుండేటప్పుడు డిఏపి ఇస్తాం మనం. అలాగే పంట పెరుగుతున్న కొలది యూరియా వేయాలి. యూరియా పంట పెరుగుతున్నప్పుడు పంటతో డిఏపితో కలిపి కొంతమంది వేస్తారు, పంట పెరుగుతున్నది కూడా వేస్తారు, పొట్ట నముడుకు వస్తున్నప్పుడు వేస్తారు, పొట్ట దశలో కూడా వేస్తారు. మూడు సార్లు కూడా రైతులు వేస్తుంటారు అక్కడ.
అంత విధంగా చెప్పాలంటే నవంబర్ మొదటి వారం, రెండవ వారం వరకు కూడా యూరియా అవసరం. జూలై ఆగస్టులో యూరియా. కానీ ఈరోజు మనకి సెప్టెంబర్ వచ్చినా యూరియా దొరకడం లేదు. డిమాండ్ ఏంటి, యూరియా దొరకడం లేదు. పరిస్థితి ఈరోజు ఏర్పడింది. రైతులకు ఇవ్వడానికి కూడా పోలీసులు పెట్టాలా? రైతు అన్నం పెడితే కదా మనం తినేది. రైతు బాంధవుడికి కూడా, రైతు బాంధవుడు అని చెప్పుకునే మనం రైతులకి ఎటువంటి కష్టాలు తీసుకొస్తామో అంటున్నాం. ఏ ఎరువులైనా ముందు మార్కెట్కు పంపిస్తుంటారు. మార్కెట్ ప్రభుత్వ సంస్థ. మార్కెట్ పెట్టి నుంచి మార్కెట్ నుంచి మార్కెట్ యార్డుకు కూడా వస్తాయి, అంటే ఏఎంసీలు, లేదా డైరెక్ట్గా మార్కెట్ నుంచి ప్యాక్స్కి, సొసైటీలు అనమాట, ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలకు వెళ్తుంటారు. కానీ ఇప్పుడు ఎక్కడ ఎక్కడ లేదంటే మరి ఎక్కడికి వెళ్తున్నట్టు యూరియా అంత అన్న ఏమవుతున్నట్టు? దానికి జవాబు చెప్పవలసింది ప్రభుత్వమే.